అందరికీ నమస్కారం. Welcome to King weather updates. ప్రతిరోజు తాజా వాతావరణ సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఈరోజు సాయంత్రం నాలుగు నుంచి లేదా రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనేది వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం మీకు తెలియజేస్తాను. అలాగే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఇచ్చినటువంటి రిపోర్ట్ని అయితే మీకు ఇక్కడ చదివి వినిపించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వాతావరణ శాఖలు ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం అయితే ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయనేది తెలుసుకుందాం. రాష్ట్రంలో ఈ నెల తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై మూడు వరకు కూడా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక ఆసిఫాబాదు, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో భారీ వర్షాలు. ఇక హైదరాబాద్ సహా మిగిలిన జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఉరుములు మెరుపులతో పాటు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని కూడా మనకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇది వాతావరణ కేంద్రం ఇచ్చినటువంటి రిపోర్ట్ అండి. ఇక్కడ నేను సొంతంగా ఏం చెప్పట్లేదు. దయచేసి వీడియోను చూడండి, వీడియోను వైరల్ చేయండి. అలాగే ఈ వీడియోకి నేను ఐదు వందల లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని మనకు వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. ఇక ఏపీలో చూసుకుంటే రాయలసీమ జిల్లాలు, అలాగే మనకు ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర జిల్లాల్లో కూడా మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటిస్తుంది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.